హాయ్ అండి.
హాయ్ అండి.
ఇప్పుడు రోజు రోజుకు జరుగుతున్న పరిణామాలు చూస్తుంటే ఈ అరాచక జగన్మోహన్ రెడ్డి పాలన మీద ప్రజల్లో తిరుగుబాటు మొదలైంది అనుకుంటున్నాను నేను. ఇవాళ వెలుగులోకి వచ్చిన మరో విషయం ఏంటంటే, అనంతబాబు కాకినాడ జిల్లా ధర్మవరం అనే ఊర్లో గ్రామంలో ఈయన వెళ్ళి అంబేద్కర్ విగ్రహానికి మాల వేసి అక్కడ ప్రచారాన్ని చేయటానికి వెళ్ళాడు. వెళ్తే అక్కడ ఉన్న దళిత యువకులు, ద దళిత వర్గాల వారందరూ ఎదురు తిరిగి, మా దళిత వర్గానికి చెందిన యువకుడిని చంపి డోర్ డెలివరీ చేసిన నువ్వు అంబేద్కర్ బొమ్మ మీద విగ్రహానికి మాల వేయటానికి నీకు అర్హత లేదని చెప్పి ఆయన్ని తరిమి కొట్టి అక్కడి నుంచి, మళ్ళీ నువ్వు మా మా కాలనీల్లో మా పేటల్లో కనుక కనిపించావంటే మాత్రం నీ అంతు చూస్తామని చెప్పి ఆయన తరిమి తరిమి కొట్టారు ప్రజలు. సో దీని మీద మీ స్పందన ఏంటి? ప్రజల్లో ఇటువంటి మార్పు రావటం చాలా సంతోషకరం ఇది.
ఒకటండి, ప్రజల్లో ఎవరైనా కానీ ప్రజా వ్యతిరేకతకి అతీతులు కాదు.
అవును,
ఎందుకంటే మనం చూస్తే ఎంతోమంది నియంతలు కాలగర్భంలో కలిసిపోయారు.
ఎస్, అవును,
ఒకరు కాదు, ఇద్దరు కాదు. నేనే, నన్ను మించిన లేడు, నేనే తోపు, నా దగ్గర డబ్బు ఉంది, నా దగ్గర పవర్ ఉంది అనుకుంటే ఏదో ఒకరోజు పతనం అయిపోతావు. ఆ పతనం అయిపోయిన తక్క నీ చుట్టూ ఉన్న కుక్కలు కూడా నిన్ను లెక్క చేయమంటారు కదా. ఆ విధంగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి పరిస్థితి కావచ్చు, అనంతబాబు గారి పరిస్థితి కావచ్చు ఉంటుంది. ఎందుకంటే ఒకప్పుడు ఇదే అనంతబాబు ఒక దళితుని చంపి జైలుకెళ్ళి వస్తే ఊరేగింపుగా తీసుకొని వచ్చారు ఈ ప్రభుత్వంలో పోలీస్ ఎస్కాట్తో.
ఎస్, అవును, అవును, అవును,
ఇప్పుడు ఏమవుతుంది, ప్రజల్లో ఒక వ్యతిరేకత వచ్చింది.
ఎస్,
ఆ వ్యతిరేకత ముందు అనంతబాబు నిలబడలేకపోయాడు.
ఎస్, అవును,
తరిమి తరిమి కొట్టారు. నువ్వు కనీసం ఆ అంబేద్కర్ విగ్రహాన్ని తాగే అర్హత లేదు, ఎందుకంటే దళితులపైన దమనకాండ జరిపించిన నీ ప్రభుత్వంలో ఒక దళితుల్ని దగా చంపిన నువ్వు అంబేద్కర్ గారి విగ్రహం నీడ కూడా నీ పైన పడ్డానికి లేదు, ఎందుకంటే నువ్వు అంత నీచుడివి.
అవును,
అంబేద్కర్ గారు దళితుల సంక్షేమం కోసం అదే భారతదేశ రాజ్యాంగాన్ని నిర్మించి ఎంతోమందికి దళితుల్ని బడుగు బలహీన వర్గాలను పైకి తీసుకొని వస్తే మీ పెత్తందారి ప్రభుత్వంలో ఎంతోమంది బడుగు బలహీన వర్గాల వాళ్ళు నష్టపోయారు. దాంట్లో ముఖ్య పాత్ర పోషించింది నువ్వే. మా దళితుల్ని ఎంతమందిని చంపావు, ఎంతమందిని వేధించావు, అందుకని నిన్ను తరిమి తరిమి కొడతామని చెప్పి ఈరోజు తరిమి కొడుతూ ఉన్నారు ప్రజలు. ఇది ఈరోజు అనంతబాబును కొట్టారంటున్నారు. రెండు రోజుల ముందు జగన్మోహన్ రెడ్డి పైనే చెప్పులేశారు.
చెప్పులేదు సార్, ఎస్,
ఒక ముఖ్యమంత్రి పైనే చెప్పులేశారంటే దానికంటే అవమానం ఉండదు. జగన్మోహన్ రెడ్డికి నిజంగా సిగ్గు మానం ఉంటే రాజీనామా చేసేసి ఉంటాడు.
అవును.
అవేవి లేవు కనుక సిగ్గు లేకుండా తిరుగుతూ ఉన్నాడు.
ఇదే కాకినాడ జిల్లాలో ఒక వారం రోజుల కిందట ఒక పెద్ద ఆయన అర్చకుడు, శివాలయంలో అర్చకుడు, ఈ ఒక వైసీపీ రౌడీ నాయకుడు వచ్చి బూతులు తిడుతూ ఆయన డొక్కల్లో తన్ని చేసిన దానికి ఆయన్ని ప్రజలు ఆయన వెంటపడి తరిమి తరిమి కొట్టారు.
ఎస్ అండి, అవును.
ఆఖరికి ఆయన పోలీస్ ఎస్కార్ట్ ఒక ఇరవై మందిని అడ్డం పెట్టుకుని ఆయన అక్కడి నుంచి పారిపోవాల్సిన పరిస్థితి.
ఇప్పుడు చెప్పేది అదే అండి, ప్రజల్లో ప్రజా తీర్పు అనేది ఎలా ఉండబోతుందో ముందుకు కనిపిస్తుంది.
ఎస్
తరిమి తరిమి కొడుతున్నారు వైసీపీ నాయకుల్ని.
yes
ఎక్కడికి వచ్చినా కానీ, ఏ ఊరికి పోయినా కానీ మీరు ఏం చేశారని నిలదీస్తూ ఉన్నారు.
yes
దీనికి సమాధానం చెప్పలేకపోతున్నారు ఈ వైసీపీ నాయకులు.
yes
మీరు ఆలోచించండి, ఒక్కడన్నా కానీ కరెక్ట్గా మాట్లాడుతున్నారా ఈ వైసీపీ నాయకులు?
అవును,
వీళ్ళు ఏంటంటే గత ఐదేళ్లగా ప్రజలకు చేసింది ఏం లే, దోచుకోవడం, పంచుకోవడం, తినడం, ఇది మాత్రమే చేశారు. ఇది ప్ర రౌడీజం చేయడం, గూండాయిజం చేయడం, అక్రమ కేసులు పెట్టడం, వేధించడం, ఈ విధంగా చేశారు.
రౌడీజం చేయటం, వేధించటం.
ఇవి ప్రజలు ఓర్చుకున్నారు. ప్రతి ఒక్కరికి ఒక సహనం ఉంటుంది, ఒక స్థాయి వరకు ఓర్చుకుంటారు. ఒక దెబ్బ కొడతారు, సరే లేరా కొట్టాడురా, రెండో దెబ్బ కొట్టారు, ఇంకా గట్టి కొట్టుంటాడు, ఓర్చుకుంటారు, పిడికిలు బిగించుకో అంటారు, కొడదాం కొడదాం, టైం వెయిట్ చేసింది. టైం వచ్చినప్పుడు తిరిగి కొడతాడు వాడు, ఇక్కడ ఎక్కడో పడతాడు.
సో ఇదే సందర్భం.
ఈరోజు ప్రజా తీర్పు అనేది ఎలా ఉండబోతుందో ఈ విధంగా కనిపిస్తుంది. ఇన్ని రోజులు ఓర్చుకున్నారు, ఒక్కసారి ఎలక్షన్ కోడ్ ఆఫ్ కండక్ట్ వచ్చిన తర్వాత ప్రజలు తిరుగుబాటు చేస్తున్నారు. రేపు పోలింగ్ బూతుల దగ్గర ఇదే విధమైన తిరుగుబాటుతో జగన్ రెడ్డిని ఓడిస్తారు. రేపు ఓడిపోయిన తర్వాత కూడా చెప్తున్నాను చూడండి, ఈ రాష్ట్రం నుంచి వైసీపీ నాయకుల్ని ప్రజలు ప్రజలు తరిమి తరిమి కొడతారు. వాళ్ళ ఇళ్లల్లో ఉన్నా కానీ రోడ్లపైకి పరిగెత్తించి పరిగెత్తించి ప్రజలు కొట్టడానికి సంసిద్ధంగా ఉన్నారు. ఎందుకంటే మంచి చేసి ఉన్నావు అనుకో, మంచి చేశాడు, లేదా వాళ్ళపైన వ్యతిరేకత ఉన్నా ఏదో ఉంటారు.
ఎస్ అవును,
నువ్వు వేధించావు ఒక అమాయకుల్ని, వాళ్ళకి సంబంధించిన భూమి ఏదో వాడు కష్టపడి సంపాదించుకుంటాడు, ఆ భూములు లాక్కోవడము, మళ్ళీ అదేవిధంగా ఎవడో చిన్న పని చేసుకుంటున్నాడు, వాడు వచ్చి నువ్వేదో చేయలేదని చెప్పి నీకు వసూలు చేయలేదని వాడిని కొట్టడము, మళ్ళీ అదేవిధంగా ల్యాండ్ ఇది వాళ్ళ భూములపై నీ బొమ్మలు వేయడము, ఈ విధంగా ఈ విధంగా నువ్వు చేస్తుంటే ఎవడు ఓర్చుకుంటాడు?
ఎస్ yes ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్. నిన్న అనంతబాబు సంఘటనలో కూడా ఆయన అప్పటికి ఇంత దళితులందరూ ఎదురు తిరుగుతున్న సందర్భంలో కూడా ఆయన రౌడీజం ప్రదర్శించడానికి మీరేం చేయగలరు, మీ వల్ల ఏమవుతుంది, మీ వల్ల ఏమీ కాదు, నా ఇష్టం, నేను ఇక్కడ నా నా ప్రాంతంలో నేను తిరిగి వెళ్తానని ఆయన ఎదురు తిరిగితే ఎదురు తిరిగాడు దళితులకి. తిరిగితే వీళ్ళందరూ నువ్వు అసలు ఇక్కడ నిలబడతావు, ఎలా నిలబడతావు, నీ అంత చూస్తావు అని చెప్పి అంబేద్కర్కి ఆయన వేసిన దండని తెంపివేసి ఈయన అంబేద్కర్కి మాలేశాడనే కోపం మీద అంబేద్కర్ గారికి పాలాభిషేకం కూడా చేశారు.
ఎందుకంటే శుద్ధి చేశారు.
పాలతో ఆయన క్లీన్ క్లీన్ చేశారు, శుద్ధి చేశారు.
ఎందుకంటే ఇలాంటి నీచుడు కనీసం ఆయన నీడ కూడా పడ విగ్రహం పైన నీడ కూడా పడకూడదు, ఇలాంటి నీచుడు వచ్చి పూలమాల వేస్తే ఆయనకి అరిష్టం అని చెప్పి ఈరోజు శుద్ధి చేశారు. ఎందుకంటే ఈరోజు రాష్ట్రంలో దళితులంతా ఆలోచిస్తూ ఉన్నారంటే ఏంటంటే, Chandrababu నాయుడు గారు ఉన్నప్పుడు దళితులకు ఆత్మగౌరవాన్ని ఇచ్చాడు, ఆత్మవిశ్వాసాన్ని ఇచ్చాడు. ఈ జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత దళితులకు రావాల్సిన సప్లాన్ నిధులు దారి మళ్లించాడు, దళితులకు రావాల్సిన కార్పొరేషన్ లోన్లు ఇవ్వలేదు. అదేవిధంగా దళితులపైన ఒక దమనకాండ జరిపించాడు ఈ జగన్మోహన్ రెడ్డి. Chandrababu నాయుడు గారు ఉండేటప్పుడు దళితులకి ఎక్కడ తక్కువ చేయలేదు, వాళ్ళని గొప్పగా చూసుకున్నాడు, తన పక్కన కూర్చోబెట్టడం, అదేవిధంగా మంత్రులుగా చేయడం, అదేవిధంగా వాళ్ళకు ఫ్రీ పవర్స్ ఇవ్వడం, వాళ్ళకి ల్యాండ్లు ఇవ్వడం, భూములు ఇవ్వడం, వాళ్ళకి ఇన్నోవా కార్లు ఇవ్వడం, వాళ్ళు ఏమన్నా స్వయం ఉపాధి స్టార్టప్స్ పెట్టుకున్నామంటే దానికి నిధులు ఇవ్వడం, ఈ విధంగా చేసి వాళ్ళని వృద్ధిలోకి తీసుకొని వచ్చాడు.
ఎస్
పేదరికానికి కులం మతం ఉండదు. ఈరోజు ప్రతి ఒక్క దళితుణ్ణి ఆత్మగౌరవం కాపాడుతూ అతన్ని పైకి తీసుకొని రావాలని Chandrababu నాయుడు గారు చేశారు. అది Chandrababu నాయుడు గారి విజను. ఆ రోజు బాలయోగి గారిని కావచ్చు, ఇప్పుడు మహాసేన రాజేష్ కావచ్చు, కొలికపూడి గారు కావచ్చు, ఈ విధంగా చెప్పుకుంటే ఎంతోమందిని పైకి ఎలాంటి రాజకీయ చరిత్ర లేని వాళ్ళు పైకి తీసుకొని వచ్చాడు. అదేవిధంగా ఎంతోమంది దళిత ఐఏఎస్లను గౌరవించాడు. ఈ విధంగా గౌరవిస్తూ వచ్చాడు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఆ విధంగా చేయటం లేదు. చుట్టూ తన సొంత సామాజిక వర్గం కోటరీని పెట్టుకొని ఈవెన్ the reserved కాన్స్టిట్యుయెన్సీస్లో కూడా వాళ్ళపైన వీళ్ళ వీళ్ళ ఓన్ కాన్ సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళు పెట్టుకొని పెత్తనం జలాయిస్తూ ఉంటే వాళ్ళు బ్లాస్ట్ అయ్యారు. ఇప్పుడు దళితులు ఎప్పుడు ఏంటి మనమేంది ఈ పెత్తందారి రెడ్ల చేతుల్లో మనం మగ్గిపోవాలా, మన పౌర ఏంటో చూపిద్దామని ఈరోజు వాళ్ళు బయటకు వస్తూ ఉన్నారు.
ఎస్
బయటకు వస్తూ ఉంటే ఆ ప్రజా తీర్పుకి, ఆ ప్రజాగ్రహానికి ఈ వైసీపీ నాయకులు తట్టుకోలేకపోతున్నారు. ఖచ్చితంగా రేపు ప్రజాక్షేత్రంలో దళితులంతా ఏకమై జగన్ రెడ్డిని పాతాళం అధఃపాతాళానికి తొక్కేస్తారని భావి.
చివరికి ఈ దళితులందరూ వెంబడపడిన సందర్భంగా ఆయన వాహనం ఎక్కి ఆయన పారిపోవడం జరిగింది అనంతబాబు.
అంతే, ఈరోజు పారిపోయాడు, రేపు తరిమి తరిమి కొడతారు ఎవరు రాష్ట్రంలో ఉండే దళితులు ఈ జగన్ని.
ఎస్ ఎస్ ఓకే అండి, ధన్యవాదాలండి, మంచి విషయాలు చెప్పారు.
Thank you అండి.